పేదలకు గృహయోగం. పేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో హౌసింగ్ ప్రోగ్రామ్ని, అంటే పేదలకి ఇల్లు అందించే కార్యక్రమాన్ని ప్రాధాన్యతనిస్తూ అర్హత కలిగిన పేదవాళ్ళందరికీ కూడా ఇల్లు ఇవ్వాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. అందుకే అనేక సమస్యలు ఉన్నా కూడా వాటన్నిటిని కూడా పరిష్కరించుకుంటూ ఈ హౌసింగ్ ప్రోగ్రామ్ని గాడిన పెట్టడానికి ప్రభుత్వం ప్రయత్నం చేసి సఫలీకృతమైందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను.
ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద ఇళ్ల నిర్మాణాలను శరవేగంగా పూర్తి చేయాలని నిర్ణయించింది. జిల్లాలో ఎన్నికల ముందు స్లాబ్ వరకు నిర్మించి వదిలేసిన గృహాలను తొలి దశలో ఎంపిక చేసి త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా గృహ నిర్మాణ సంస్థ అధికారులు భావిస్తున్నారు. పేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద ఇళ్ల నిర్మాణాలను శరవేగంగా పూర్తి చేయాలని నిర్ణయించింది.
ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు లక్షా పద్నాలుగు వేల ఇళ్ళని పూర్తి చేయడం జరిగింది. ఈ లక్షా పద్నాలుగు వేల ఇళ్ళకి తాళాలు అప్పగించే కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఒకటో తారీఖున తేతలి గ్రామం తణుకు కాన్స్టిట్యున్సీలో గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఈ తాళాలు అప్పగించే కార్యక్రమాన్ని హౌసింగ్ డిపార్ట్మెంట్ చేయబోతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో హౌసింగ్ బోర్డుకి సంబంధించిన అధికారులు స్థానిక శాసనసభ్యుల్ని, ప్రజాప్రతినిధుల్ని కలుపుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని చెప్పేసి కూడా డిపార్ట్మెంట్ ద్వారా ఆదేశాలు జారీ చేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. ఆరు నెలల కాలంలోనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు గత ప్రభుత్వ నిర్వాహకం మూలంగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ ఐదు వందల రెండు కోట్ల రూపాయల్ని ఖర్చు చేయడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను నేను. ఇంకా ఆరు లక్షలు పిఎంఏవై వన్ జీరో ఏదైతే ఉందో ఆ పథకం క్రింద మరో ఆరు లక్షల ఇళ్ళని పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. నేను చెప్పినట్లు గత ప్రభుత్వ నిర్వాహకం మూలంగా కొన్ని లక్షల ఇళ్లు మిగిలిపోయినప్పటికీ ఆ పిఎంఏవై వన్ జీరో ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్కి పూర్తయినప్పటికీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా పూర్తి చేయాలని చెప్పేసి మన రాష్ట్రానికి అవకాశం ఇచ్చిందని చెప్పేసి కూడా మనం చేస్తూ అందరూ కూడా ఈ ఇళ్ళన్నీ పూర్తి చేయాలని చెప్పేసి డిపార్ట్మెంట్ శాఖ అధికారులకి ఉత్తర్వులు కూడా ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము.
జిల్లాలో ఎన్నికల ముందు స్లాబ్ వరకు నిర్మించి వదిలేసిన గృహాలను తొలి దశలో ఎంపిక చేసి త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా గృహ నిర్మాణ సంస్థ అధికారులు భావిస్తున్నారు. మార్చి నెలాఖరు నాటికి గృహాలను పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద పేదల ఇళ్లు నిర్మాణాన్ని శరవేగంగా పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు కలెక్టర్ విజయకృష్ణన్ ఇటీవల జిల్లా అధికారులతో సమావేశమై లక్ష్యాలను నిర్దేశించారు. జిల్లాలో పీఎంఏవై అర్బన్ కింద యాభై ఏడు వేల నూట ఇరవై రెండు ఇళ్లు, పీఎంఏవై గ్రామీణం కింద ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఐదు, మొత్తం అరవై ఐదు వేల ఎనిమిది వందల ఇళ్లు మంజూరయ్యాయి. ఇందులో ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల పది గృహ నిర్మాణాలు పూర్తయ్యాయి. సుమారు పదిహేడు వేల ఆరు వందల పన్నెండు గృహ నిర్మాణాల పనులు ప్రారంభించలేదు. వివిధ దశల్లో పనులు నిలిచినవి పంతొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది ఉన్నాయి. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా వివిధ దశల్లో నిలిచిపోయిన ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేయాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. వీటితో పాటు రెండు వేల పదహారు పదిహేడు పదిహేడు పద్దెనిమిది నాటి టీడీపీ ప్రభుత్వం ఎన్టీఆర్ ఇళ్ల కింద మంజూరు చేసి అస్ అసంపూర్తిగా దర్శనమిస్తున్న పేదల ఇళ్లు నిర్మాణాలను కూటమి ప్రభుత్వం పూర్తి చేయాలని నిర్ణయించింది.
గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయం ఎస్సీలకి యాభై వేలు, ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు అదనంగా ఇచ్చారు యూనిట్ కాస్ట్ కి. ఆ సొమ్ముని మళ్ళీ యాభై వేలు ఎస్సీలకి, డెబ్బై ఐదు వేలు ఎస్టీలకి, మరి బీసీలలో మన వీవర్స్ కమ్యూనిటీస్ కి యాభై వేలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేయమని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు సూచించడం జరిగింది. దానికి సంబంధించిన ఉత్తర్వుల కోసం కూడా మరి ఫైల్ రన్ అవుతా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అన్నిటికంటే కూడా ఏంటంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో రెండు లక్షల యాభై వేల రూపాయలు యూనిట్ గా, ఒక యూనిట్ అంటే ఒక ఇంటికి ఆనాడు పూర్తి రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తే, గత ప్రభుత్వం కేవలం ముప్పై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇచ్చేసి ఈ హౌసింగ్ కార్యక్రమాన్ని కూడా తూట్లు పోసిందని చెప్పేసి మనం చేస్తాం. నేను
ఈ మేరకు జిల్లా గృహ నిర్మాణ సంస్థ అధికారులు వివరాలను సేకరిస్తున్నారు. గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు కనీసం మౌలిక వసతులు లేని జగనన్న కాలనీలను రద్దు చేయడమే కాకుండా ఇకపై ఎన్టీఆర్ కాలనీల పేరుతో పేదలకు ఇళ్లు నిర్మించనున్నారు.
రూరల్లో మూడు సెంట్లు, అర్బన్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు కేటాయించే కార్యక్రమాన్ని కూడా తీసుకోవటానికి మరి కేబినెట్లో ఆమోదం తెలపడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి స్టేట్ కమిటీ ఒకటి రెవెన్యూ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో హౌసింగ్ మినిస్టరు, ఎంఏయుడి మినిస్టరు సభ్యులుగా, అదేవిధంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో కలెక్టర్ గారి చైర్మన్షిప్ లో అందరు ప్రజా ప్రజాప్రతినిధుల్ని మెంబర్గా చేర్చి ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం యొక్క విధి విధానాన్ని నిర్ణయించడానికి కూడా మరి కమిటీలు ఏర్పాటు చేయడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను.
ప్రధానంగా కూటమి ప్రభుత్వం గ్రామాల్లో పేదలకు ఇకపై మూడు సెంట్లు, పట్టణాల్లో అయితే రెండు సెంట్లు ఇంటి స్థలాన్ని కేటాయించాలని నిర్ణయించింది. గత వైసీపీ ప్రభుత్వం వేసిన లేఅవుట్లలో ఇప్పటి వరకు ఇళ్ల నిర్మాణాలు ప్రారంభించిన లబ్ధిదారుల పట్టాలను రద్దు చేసి కూటమి ప్రభుత్వం నిర్మించనున్న ఎన్టీఆర్ కాలనీల్లో స్థలాలు కేటాయించనుంది. జిల్లాలో గత వైసీపీ ప్రభుత్వం ఏడు వందల ఇరవై లేఅవుట్లు వేసింది. తొలి దశ కింద అరవై ఐదు వేల ఇళ్లు మంజూరు చేసింది. నివాసయోగ్యం కాని కొండలు, గుట్టలు, రాళ్లు, రప్పలున్న స్థలాల్లో లేఅవుట్లు వేసింది. చాలామందికి లేఅవుట్లలో తమ ఇంటి స్థలం ఎక్కడ ఉందో తెలియక పట్టాలు చేతిలో పట్టుకుని అధికారుల చుట్టూ తిరిగేవారు. ఈ పరిస్థితులపై అధికారుల నుంచి కూటమి ప్రభుత్వం వివరాలు సేకరించింది. అలాగే కాలనీల్లో ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసిన లబ్ధిదారులకు తాగునీరు, రహదారులు, ఇతరత్ర మౌలిక సదుపాయాలు కల్పించడానికి చర్యలు తీసుకుంటుంది. ఇది గృహ నిర్మాణం గూర్చిన తాజా వివరాలు. మరి ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ, మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.